హాయ్ అండి, ఈరోజు మన ఛానల్లో ఒక మంచి రెసిపీ చేస్తున్నాను. మొదటగా చట్నీ చేసుకుందామండి. చట్నీకి వేరుశనగులతో చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిదన్నమాట. వేరుశనగ గుళ్ళు బెల్లం వేసిన అచ్చు అవన్నీ తినమని డాక్టర్లు సజెస్ట్ చేస్తారు చూడండి, ఎందుకంటే మన హెల్త్కి ఎంతో మంచి చేస్తుంది. అందువల్ల వేరుశనగుళ్ళు తినమంటారు. గుల్ల శనగపప్పు చట్నీ కంటే కూడా వేరుశనగుళ్ళు చట్నీయే మంచిదన్నమాట. చాలా సింపుల్ అనమాట. ఇంతకీ ఒక బాండి పెట్టుకుని కొద్దిగా ఒక స్పూన్ ఆయిల్ వేసి తర్వాత వేరుశనగ గుళ్ళు, ఇక్కడ నాకు వచ్చేసి పావు కప్పు తీసుకున్నాను అనమాట. ఈ పావు కప్పు వేరుశనగ గుళ్ళు ఆయిల్లో కొద్దిగా ఫ్రై చేయాలి. తర్వాత వచ్చేసి కారంకి సరిపడా పచ్చిమిర్చి, మీ స్పైసీని బట్టి వేసుకోవచ్చు. ఎక్కడైతే నేను ఒక 5 పచ్చిమిర్చి అనేది యాడ్ చేశాను. తర్వాత సాల్టు, ఇవన్నీ కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత కొద్దిగా చింతపండు వేసి చూడండి, చట్నీకి మంచి టేస్ట్ యాడ్ అవుతుంది. చాలా వరకు చింతపండు వేయరండి, కాకపోతే ఒక్కసారి చింతపండు వేసి లైట్గా ఆడి చూడండి, చట్నీ టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుంది. చక్కగా మెత్తగా మిక్సీ పట్టుకున్న చట్నీకి ఒక చిన్న తాలింపు వేసామనుకోండి, ఆ ఫ్లేవర్ అదిరిపోద్ది కదా. మా అబ్బాయికి ఈరోజు పప్పులు సరిపోలేదంటండి తాలింపులో, ఇంకా కాస్త పప్పులు వేయకపోవమ్మా అని అడిగాడు. కొంచెం అలా శనగపప్పు మినపప్పుతో తాలింపు అదిరిపోద్ది కదా. ఇలా చిన్న తాలింపు వేసేసానండి చట్నీలో. చూడడానికి కూడా చూడండి ఎంత బాగుందో, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది, హెల్త్కి కూడా అంతే ఆరోగ్యం. ఏదైనా మనం చేసుకునే రెసిపీస్లోని మనం చేసుకుని తింటేనే ఆరోగ్యం అండి. బయట నుంచి తెచ్చుకు తినే కంటే కూడా ఇలా మనం చేసుకు తినడం ఎంతో హెల్త్కి మంచిది. ఇంతకీ రెసిపీ చెప్పలేదు కదా, ఒక మంచి బోండా రెడీ చేస్తున్నానండి ఈరోజు మార్నింగే టిఫిన్కి అనమాట. ఇది వచ్చేసి మినప్పప్పు ఇలా గారెల పిండిలా గట్టిగా మిక్సీ కొట్టుకోవాలి. మామూలుగా బోండాలు అంటే మైదాతో చేస్తూ ఉంటారు, నేనైతే ఇలా మినపప్పుతో చేస్తానండి. మినపప్పు చాలా మంచిది మనకి, అందువల్ల ఎక్కువగా మినపప్పే వాడుతుంటాను టిఫిన్కి. ఇలా గారెల పిండిలాగా ఆడి గట్టిగా పెట్టుకోవాలి. అందులో ఒక కప్పు పిండికి రెసిపీ అనేది చెప్తున్నాను అనమాట. కప్పు పిండికి కావలసిన పదార్థాలు ఏంటంటే సాల్టు, అలాగే జీలకర్ర, అలాగే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, క్యారెట్, అల్లం తురుము, ఇవన్నీ వేసుకుని కలుపుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. క్యారెట్ కూడా వేసి చూడండి, చాలా బాగుంటుంది. నేను తీసుకున్న ఈ ఉల్లిపాయలు, క్యారెట్, పచ్చిమిర్చి, అల్లం, జీలకర్ర ఇవన్నీ కూడా ఇలా బాగా కలిపేసుకోవాలన్నమాట. పిండికి పట్టించేయాలి. ఇంకా చక్కగా ఇలా మసాజ్లా చేసామనుకోండి, స్పైసెస్ అన్నీ కూడా పిండితో చక్కగా కలిసిపోయి మంచి టేస్ట్ అనేది యాడ్ అవుతుంది. పై పైన కలిపేసి వేయకూడదండి, ఇలా బాగా మసాజ్ కింద చేసేయాలి, అప్పుడే బాగుంటుంది.
ఇవన్నీ కూడా చిన్న చిన్న బోండాల కింద అనేది రెడీ చేసుకోవాలి. తర్వాత వచ్చేసేమో ఒక బాండి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత వేడవిన తర్వాత బోండాలు అనేది చక్కగా ఒక్కొక్కటిగా విడివిడిగా వేసేసుకోవాలన్నమాట. కొంచెం ఉల్లిపాయలు అన్నట్లతో కలిపేసి పెట్టాం కాబట్టి కొంచెం పకోడీ టైప్ వస్తుంది, కానీ చాలా బాగుంటుంది. ఇలా ఎన్ని పడతాయి అన్నీ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇంతకీ ఆయిల్ ఇలా రెడ్ కలర్లో ఎందుకు కనిపిస్తుందంటే వేరుశనగ నూనె అనమాట. అందుకే ఇలా పొంగు కూడా వస్తుంది. అప్పుడప్పుడు వేరుశనగ నూనె ఎక్కువ వాడతాం మేము, ఇంకా ఆయిల్ కూడా వాడేస్తూ ఉంటాను. పామ్ ఆయిలే కావాలి ఫ్రై కానీ అదేం ఉండదండి, వేరుశనగ నూనె అయినా ఇలా వాడేస్తుంటాను అనమాట. అందుకే ఇలా నుగర్ల కింద వస్తుంది. కలర్ కూడా ఇంత గోల్డెన్ కలర్లో ఉంది. అలా నేను ఎక్కువ యూజ్ చేసింది ఏం కాదండి. ఇంతకీ బోండాలు చూడండి ఎలా వచ్చాయో, చాలా బాగా వచ్చాయి కదా, చూస్తేనే తినాలనిపిస్తుంది. మా అబ్బాయి అంటున్నాడు కదా ఈరోజు టిఫిన్ చేసి, అమ్మ రోజు వేస్తే నాకు ఇంక ఇలాంటి టిఫిన్ అంటున్నాడు. రోజు ఆయిల్ ఫుడ్ ఏం పెడతామండి పిల్లలకి, అప్పుడప్పుడు అయితే పెట్టగలుగుతాం. కానీ మీరు కూడా ట్రై చేయండి. వీడియో వచ్చేసి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, చాలా ఈజీ అనమాట. టిఫిన్కి ఉదయాన్నే చక్కగా ఇలా ఎప్పుడో ఒక్కసారి ఇలా వెరైటీగా చేసి పెట్టామనుకోండి, మన పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. వాళ్ళు తింటే మనం కూడా చాలా హ్యాపీయే కదా. చాలా బాగా వచ్చినాయి కదా. ఈ వర్షాకాలంలో స్నాక్స్ కింద కూడా సాయంకాలం టైంలో చేసుకుంటే చక్కగా బాగుంటాయండి. ఓకేనా? ఎంత బాగున్నాయో చూడండి. క్రిస్పీ క్రిస్పీ ఉల్లిబొండాలు రెడీ అయిపోయాయండి. ట్రై చేసి చూడండి, నాకు కామెంట్ చేయండి. మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇలా సపోర్ట్ చేయండి. ఓకే, మరి ఉంటాను. వీడియో అంతా కూడా పూర్తిగా చూడండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఓకే, ఉంటాను. బాయ్.